వారికి సభాముఖంగా ఆహ్వానం. అండ్ అలాగే మరి వైఎస్ఆర్సిపి మహిళా అధ్యక్షురాలైన పేడాడ రమణి గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో ఒకసారి అందరూ కూడా కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టాలి. కమాన్, అందరూ కలిసి పాడాలి. Ready? Three two one count లో స్టార్ట్ చేయండి. Three two one go. Happy birthday. అందరూ పాడాలి. కమాన్. ఓకే, బర్త్డే సాంగ్ ఒకటి ప్లే చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మల్లేశ్వర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అన్ని రకాల అన్ని రకాలుగా కూడా రాజకీయంగా కానీ సామాజికంగా కానీ కోరుకున్న కోరికలు నెరవేరి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మల్లేశ్వర్ గారి గురించి నేను ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమం, ఆయన నాయకత్వం, ఆయనలోని నిజాయితీ చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం ఒక ఎత్తు అయితే, ఎన్నికలు అయిన తర్వాత చాలామంది ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దాడులు, బెదిరింపులు, లేకపోతే తప్పుడు కేసులకు భయపడుతున్న తరుణంలో నేను ఒకరోజు ఫేస్బుక్లో అబ్జర్వ్ చేస్తే అప్పుడు ఎవరు కూడా స్పందించేవారు కాదు. ఎన్నికలు అయిన వెంటనే రకరకాల భయాలు, ఏదన్నా చేస్తారేమో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. అలాంటి టైంలో రోజు ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వానికి చేస్తున్న అన్యాయాల మీద ప్రభు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఫేస్బుక్ లైవ్లో చాలా ధైర్యంగా, నిక్కచ్చిగా, గట్స్తో మాట్లాడి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధానం నచ్చి ప్రభుత్వ పెద్దలకి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి కూడా జిల్లా అధికార ప్రతినిధిగా కూడా నియమించడం, నియమించిన తర్వాత కూడా ఒక మంచి సబ్జెక్ట్, సామాజిక బాధ్యతతో, అంటే గతంలో కూడా ఆవిడ ఒక ట్రస్ట్ పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందడం జరిగింది. చేయటం అన్ని నిజంగా అభినందించదగ్గ విషయం. తప్పకుండా ఇదే విధంగా పార్టీ తరఫున అన్ని సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే పోరాడతారో, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ప్రజల పక్షాన్ని నిలబెడతారో వాళ్ళకి తప్పకుండా గుర్తింపు ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆవిడ కూడా రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముళ్ళప్పారావు గారికి, డిప్యూటీ మేయర్ కట్టుమూరి సతీష్ గారికి, ఫ్లోర్ లీడర్ బాణం శ్రీనివాస్ గారికి, మన విచ్చేసిన కార్పొరేటర్లకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ మంచ నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధిని. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేకే రాజు గారు ముఖ్య అతిథిగా, అదేవిధంగా తోట నగేష్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సురేందర్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలైనటువంటి పేరాడ రమణ కుమార్ గారు, డిప్యూటీ మేయర్ అయినటువంటి సతీష్ గారు, ప్రతి ఒక్కరూ వచ్చి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చారు. అదేవిధంగా స్టేట్ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు కూడా రావడం జరిగింది. అండ్ నార్త్కి సంబంధించి నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ అన్ని నియోజకవర్గాల నుంచి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాల మహానాడుకి సంబంధించిన టీమ్, స్టేట్ టీం అంతా కడప, ప్రొద్దుటూరు, వినుకొండ, అదేవిధంగా విజయనగరం, అనకాపల్లి అన్ని ఏరియాస్ నుంచి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీ ఆశీర్వాదాలు నన్ను ముందుకు తీసుకెళ్తాయి. ఒక నాకు ఒక బూస్టప్ ఇచ్చి అన్ని విధాలుగా సామాజికంగా ఫైట్ చేయడానికి నాకు ఒక శక్తిని ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇవాళ నా బర్త్డే సందర్భంగా సేవా కార్యక్రమం ప్రతి ఇయర్ చేస్తాం కాబట్టి ఇవాళ జీవీఎంసీకి సంబంధించిన మహిళలందరికీ మనం చీరలు అవి పంపిణీ చేయడం జరిగింది. అలాగే మీడియా మిత్రులు నిజంగా నాకు నా ఎదుగుదలలో బిగ్గెస్ట్ పార్ట్లో వన్ ఆఫ్ the parts ఏంటంటే మీడియా వాళ్ళు నన్ను ఎప్పుడు సొంత తోబుట్టు లాగానే నన్ను చూసుకున్నారు. సో డెఫినెట్గా మీరందరు రావడం కూడా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడే కాదు, రాష్ట్రం అంతా ఆంధ్ర తెలంగాణలో నన్ను ప్రత్యేకంగా విష్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి through social media, through Facebook కానీ లేకపోతే పర్సనల్గా కానీ ఎవరెవరైతే విష్ చేశారో అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ లాస్ట్గా రాధా రంగా మిత్ర మ- మండలికి సంబంధించిన చైర్మన్ తాలపాలు బుజ్జి గారు, ఆయన దగ్గర దగ్గరగా ఒక నూట ముప్పై విగ్రహాలు, రంగా గారి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యేకంగా రావడం, నేను ఎవరినన్నా మర్చిపోతే క్షమించండి. సో అందరు వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.